జ్ఞాపకాలను భావితరాలకు అందించేది ఛాయాచిత్రాలేనని గుంటూరు జిల్లా Mangalagiri photo videographers welfare association అధ్యక్షులు మర్రెడ్డి శివనాగిరెడ్డి చెప్పారు. ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా మంగళగిరి కార్పొరేషన్ పరిధిలోని చిన్నకాకాని షైన్ అనాథాశ్రమంలో అసోసియేషన్ ఆధ్వర్యంలో 80 మంది అనాథ పిల్లలకి అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం అసోసియేషన్ సభ్యులంతా పిల్లలకి అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు నందం వీరాంజనేయులు బుజ్జి, గోలి వెంకట శివకుమార్ మరియు గౌరవ సలహాదారులు పడాల అమర్నాథ్, సీనియర్ ఫోటోగ్రాఫర్ జంజనం వీర్లు, అధ్యక్షులు మర్రెడ్డి శివనాగిరెడ్డి, ఉపాధ్యక్షులు పడాల అనిల్ కుమార్, కార్యదర్శి కొండ అభిరామ్ కృష్ణారెడ్డి, సహాయ కార్యదర్శి కన్యాకుమార్ కేకే, కోశాధికారి పల్లి ప్రకాష్ బాబు, శామ్ తదితర ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ పాల్గొన్నారు.